అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ 21న విశాఖ భీమిలి బీచ్ రోడ్డు వేదికగా లక్షల మందితో ప్రపంచం మన ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలా ప్రభుత్వం అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహిస్తుందని, ఇది ఒక శుభ పరిణామమని ఎంపీపీ కామూరి అమూల్య, మండల అభివృద్ధి అధికారి మస్తాన్ వలీ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని మండల పరిషత్ కార్యాలయ ఆవరణంలో ఈ రోజు ఉదయం 7 గంటల నుండి 8 గంటల వరకు యోగాంధ్ర 2025 కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మండల అభివృద్ధి అధికారి మస్తాన్ వలీ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా మండల పరిషత్ అధ్యక్షురాలు కామూరి అమూల్య, ఎంపీటీసీ కామూరి శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు. ప్రభుత్వ శాఖల అధికారులు, సచివాలయ ఉద్యోగులు, ఉప మండల అభివృద్ధి అధికారి దేవరశెట్టి బ్రహ్మయ్య ఇతరులు పాల్గొనగా యోగా మాస్టర్లు జయరామయ్య, పొట్టి సుబ్బారావు, విజయ్ కుమార్లు వారి చేత యోగాసనాలు చేయించారు. యోగా యొక్క విశిష్టతను వక్తలు వివరించారు. ఈ సందర్భంగా ఎంపీపీ కామూరి అమూల్య, ఎండిఓ మస్తాన్ వలి మాట్లాడుతూ నేటి సెల్ ఫోన్ యుగంలో యువత క్రీడలను విస్మరిస్తూ ఫలితంగా అనారోగ్యం బారిన పడుతున్నారని, యోగా చేయడం వలన వారికి చాలా మంచిదని, వారందరికీ ఏకాగ్రత పెరుగుతుందని అన్నారు. చిన్న వయసు పిల్లల నుండి వృద్ధుల వరకు అందరూ ప్రతిరోజు అరగంట పాటు యోగా చేయాలన్నారు. ఉద్యోగ బాధ్యతలలో పని ఒత్తిడిని జయించి మంచి ఫలితాలు సాధించేందుకు ఉద్యోగస్తులకు యోగా ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ 21న విశాఖలో అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన నిర్వహిస్తున్నారని, ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. కార్యక్రమంలో తహసీల్దార్ కార్యాలయ అధికారులు, ఉద్యోగులు, సచివాలయంలోని అన్ని శాఖల ఉద్యోగులు, పంచాయతీ కార్యదర్శులు, అంగన్వాడీ కార్యకర్తలు, వైద్య శాఖ ఉద్యోగులు, కార్యకర్తలు, వెలుగు కార్యాలయ మహిళల ఉద్యోగులు, మహిళా సంఘాల మహిళలు పాల్గొన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం కార్యక్రమానికి వచ్చేసినట్టు ఎంపీడీఓ గారికి, ఆల్ మండల స్టాఫ్కి ఇది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషం. యోగా చాలా మంది చేస్తుంటారు, యోగా ఏముందిలే మన బిజీ లైఫ్లో అని. కానీ ఆరోగ్యమే మహాభాగ్యం. ఎవరి ఆరోగ్యం వాళ్ళ చేతుల్లో ఉంది. రోజు ఎర్లీ మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ యోగా కార్యక్రమం చేసుకోవడం వల్ల ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా ఉంటారు. ఇది 5 రోజులు మండలంలో జరగడం సంతోషం. ఆ తర్వాత గ్రామ స్థాయి అధికారులు ఈ కార్యక్రమాన్ని జరిగి వాళ్ళు రోజు కూడా ప్రతి కుటుంబం ఈ యోగా చేయడం వల్ల ప్రతి కుటుంబం బాగుంటుంది. అదేవిధంగా ప్రతి కుటుంబం గ్రామం బాగుంటే దేశం బాగుంటుంది. కాబట్టి ఇది మంచి డెసిషన్, ఇది కంటిన్యూ చేయాలి. ఈ ఆసనాల వల్ల మనం చాలా హెల్దీగా ఉంటాం. మెడిటేషన్ కూడా చాలా బాగుంది. మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మోడీ గారు ఈ కార్యక్రమం ఆయన ఇంత ఏజ్లో కూడా చాలా సునాయాసనంగా ఆసనాలు చేస్తున్నారు. మనం చిన్నవాళ్ళమే కాబట్టి మనందరం కూడా ఈ ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ప్రధాని గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
మరి ఈరోజు యోగాంధ్ర కార్యక్రమానికి మన కొమరోలు మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో మరి విచ్చేసినటువంటి మరి సచివాలయ ఉద్యోగస్తులకి, అలాగే అంగన్వాడీ డిపార్ట్మెంట్ వారికి, హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే వెలుగు డిపార్ట్మెంట్ వారికి మరి అందరికి కూడా కృతజ్ఞతలు. ముఖ్య అతిథిగా చేసినటువంటి మన మా ఎంపీపీ గారికి, అలాగే ఎంపీటీసీ శ్రీనివాస్ రెడ్డి అన్నకు అందరికి కూడా నమస్కారాలండి. ముఖ్యంగా యోగాంధ్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కార్యక్రమము నెల రోజుల పాటు, అంటే మనకు 21వ తేదీ నుంచి స్టార్ట్ కావడం జరిగింది. వచ్చే నెల 21వ తేదీ వరకు ఈ కార్యక్రమం అనేది జరుగుతుందండి. వచ్చే నెల జూన్ 21వ తారీఖున మరి విశాఖపట్నంలో మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు మరి అక్కడ హాజరవుతున్నారు. దానికి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు కూడా మరి భారీ ఏర్పాట్లు చేసి ఆ సముద్ర తీరాన 26 కిలోమీటర్లు మరి ఈ కార్యక్రమాన్ని యోగాతో 2 కోట్ల మందితో మరి అక్కడ కార్యక్రమాన్ని చేయడానికి కూడా మరి చర్యలు ప్రారంభించినారు. కాబట్టి మరి గ్రామ స్థాయి నుంచి ప్రజల్లో పూర్తి అవగాహన వచ్చినట్లయితే ఈ యోగా మీద వారి ఆరోగ్యాలను ఏ విధంగా కాపాడుకోవాలి అనే దాని కాన్సెప్ట్తో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన నిత్య జీవితంలో మరి ఎన్నో రకాల ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాం. అలాగే టెన్షన్లు ఉద్యోగ రీత్యా కూడా మరి టెన్షన్లు పడుతూ ఉద్యోగాలు చేసుకుంటున్నాం దృష్ట్యా ప్రభుత్వం ఈ కార్యక్రమాల్ని మరి ఉచితంగా అందరికీ ట్రైనింగ్ ఇచ్చి ఆ విలేజ్ లెవెల్లో కూడా ఇక్కడ ట్రైనర్స్ అయిన వాళ్ళందరూ కూడా విలేజ్ లెవెల్కి వెళ్ళి అక్కడ గ్రామ స్థాయిలో ఉండే మరి సిటిజన్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఈ ట్రైనింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశంతో మరి ఈ రోజు నుంచి 27వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మండల స్థాయిలో 5 రోజుల ట్రైనింగ్ అనేది మాస్టర్ ట్రైనర్ల ఆధ్వర్యంలో జరుగుతుంది. అలాగే గ్రామ స్థాయిలో 3వ తేదీ నుంచి మరి గ్రామ స్థాయిలో 5 రోజుల పాటు జరుగుతుంది. కాబట్టి మరి అందరూ ప్రజలందరూ కూడా ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. Thank you.